హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం సాంబార్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది, ట్రై చేయండి. ఇడ్లీలోకి అన్నంలోకి రెండిట్లోకి కలిపి చేశాను. బాగా వచ్చింది. కాకపోతే ఇడ్లీలో వేసుకుంటే కాస్త పుల్లగా అనిపించింది, కొంచెం బెల్లం వేసుంటే సరిపోయేది అనిపించింది. నాకు బెల్లం వేస్తే ఇష్టం ఉండదు, అందుకే వేయలేదండి. ఇంకా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. ఏ గ్లాస్ అయినా ఏ కప్ అయినా తీసుకోండి మీరు. నేనైతే ఈ గ్లాస్తో తీసుకొని పప్పుని నీట్గా కడిగేసుకున్నాను. పప్పుని కడిగేసుకొని ఇంకా 3 గ్లాసులంత వాటర్ వేసుకుంటున్నాను. ముందు నార్మల్గా పప్పు ఒక్కటే ఉడికించుకుంటున్నాను అనమాట. వాటర్ వేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 విజిల్స్ ఉంచుకుంటాను. మీ కుక్కర్ని బట్టి మీరు ఎన్ని విజిల్స్ ఉంచుకుంటారో మెత్తగా అవడానికి అన్ని విజిల్స్ ఉంచుకోండి. 5 విజిల్స్కి అయితే పప్పు చక్కగా ఉడికింది. ఇంకా పప్పు ఉడకకపోతే నేను మిక్సీలో వేసుకుంటాను. ఇప్పుడు మన సాంబార్కి టెక్స్చర్ సూపర్గా వస్తుంది మిక్సీలో వేస్తే. పప్పు చల్లగా అయిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి ఫ్రెండ్స్. చూడండి, 5 విజిల్స్కి పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు చూద్దాము మూత తీసి ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను. పప్పు కాస్త ఉడకాలనిపిస్తుంది, అయినా పప్పు గుత్తితో రుబ్బి చూసుకుంటున్నాను. పప్పు గుత్తితో రుబ్బుతున్నాను చూడండి, ఇంకాస్త నలగాలి. అందుకే నేను ఈ పప్పుని కాస్త చల్లారబెట్టేసుకొని రుబ్బాను. ఇంకా మెత్తగా అవ్వలేదు, అందుకనే చల్లారబెట్టేసుకొని మిక్సీ పట్టుకుంటాను. అది కూడా చూపిస్తాను. ఇప్పుడు చింతపండు తగినంత వేసుకుంటున్నాను. నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. అన్నంలోకి అయితే కరెక్ట్గా సరిపోయింది, పులుపు ఉప్పు కారం అన్నీ. ఇడ్లీలోకి మాత్రం కాస్త పుల్లగా అనిపించింది. ఇడ్లీలోకి చేసుకోవాలంటే మీరు కొంచెం బెల్లం వేసుకొని చేసుకోండి, అప్పుడు ఈ క్వాంటిటీకి ఇది సరిపోతుంది. బెల్లం వేస్తే ఇబ్బంది ఏమి ఉండదు, అప్పుడు సెట్ అయిపోతుంది. ఇంకా చక్కగా నేను అప్పటికప్పుడు నానబెట్టేసి ఇంకా అలా పిండేసి చింతపండు పులుసు తీసుకుంటున్నాను అనమాట, సపరేట్ చేసుకుంటున్నాను. చింతపండు పులుసు రెడీ చేసుకొని మన ఈ పప్పులో వేసుకుంటున్నాను ఆ వాటర్ని. కందిపప్పుని ఇంకా లాస్ట్లో అడుగున ఉన్న పప్పుని తీసేసుకొని మిక్సీ పట్టుకుంటాను. అది ఇన్నిసార్లు చెప్తున్నా అనుకోవద్దండి, నేను మర్చిపోతానేమో అని మళ్ళీ చెప్తున్నాను. ఇంకా సాంబార్ కోసం స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి ఆయిల్ ఒక 4 స్పూన్స్ అంత ఆయిల్ వేస్తున్నాను. నేను డైలీ 4 స్పూన్స్ వేస్తాను, నా కర్రీస్కి సరిపోతుంది. వేసేసుకొని ఇంకా ముందుగా జీలకర్ర ఒక 1 స్పూను, ఆవాలు ఒక 1 స్పూను, దాంతోపాటు వెల్లుల్లి ఒక గర్భం దంచి వేసుకుంటాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ మాత్రం ఇంకా వేయట్లేదు, ఎందుకంటే నేను కట్ చేసిన ఇంగ్రీడియంట్స్లో ఉల్లిపాయ ఉంది కాబట్టి ఇంకా వేయట్లేదు. సాంబార్ కోసం బెండకాయ, ములక్కాయ, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో ఇవి తీసుకొని నీట్గా అన్నీ ఒక 10-10 గ్రామ్స్ తీసుకోండి, సరిపోతాయి. వెజిటేబుల్స్ క్యారెట్స్ 2, బెండకాయలు 5, ఇంకా టొమాటోస్ 3, పచ్చిమిర్చి 3, ఇంకా అంతే, ఇంకా సరిపోతాయి. ములక్కాయ కూడా ఒక ములక్కాయ లేకపోతే హాఫ్ ములక్కాయ అయినా వేసుకోవచ్చు, దాన్ని పీసెస్ చేసుకుంటాం కదా. వెల్లుల్లి కూడా వేసి చక్కగా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా కరివేపాకు 2 రెమ్మలు, ఈజీ కరివేపాకుతో పాటు ఇంకా ఎండుమిర్చి కూడా ఒక 2 కట్ చేసి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఫ్లేవరు, వెల్లుల్లి ఫ్లేవరు సూపర్గా ఉంటుంది. ఇంకా మన కరివేపాకు ఫ్లేవరు చెప్పనవసరం లేదు కదా. పసుపు ఒక 1 స్పూన్ అంత వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుంటే మన తాలింపు రెడీ అవుతుంది. ఈ తాలింపులో నేను చెప్పిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకుందాము. వేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాము. అప్పుడు బాగా ఉడుకుతుందన్నమాట సాంబార్లో ఉన్న వెజిటేబుల్స్. ఇదిగోండి చెప్పాను కదా, క్యారెట్, ములక్కాయ, బెండకాయ, ఉల్లిపాయ, టొమాటో, పచ్చిమిర్చి. పచ్చిమిర్చిని చీలికలుగా వేసుకోండి. నేను అలానే వేసేసాను టైం లేక. ఉప్పు తగినంత వేసుకోండి, ఒక 1 స్పూన్ అంతా, పెద్ద స్పూన్ తోటే ఎక్కువే పడుతుంది. 1 స్పూన్ పెద్ద స్పూన్తో వేసుకోండి, ఎందుకంటే మన సాంబార్లో పులుపు ఇంకా వెజిటేబుల్స్కి కారం అంతా వేస్తాం కాబట్టి సరిపడా వేసుకోండి, 1 స్పూను. ఇంకా సాంబార్ని ఈ వెజిటేబుల్స్ చక్కగా కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకుందాం 5 మినిట్స్. ఇదిగోండి మిక్సీ పట్టేసుకున్నాను కందిపప్పుని. అడుగున నలగలేదని చెప్పాను కదా ఆ పప్పుని. ఇంక ఈ చింతపండు పులుసు తీసుకున్నాను కదా, ఆ పులుసులోకి ఈ పప్పు మిశ్రమాన్ని మిక్స్ చేసేసుకుంటే మన పప్పు మిశ్రమం పక్కన ఉంటుంది. ఈలోపు మన వెజిటేబుల్స్ మగ్గే ఉంటాయి, చూద్దాము. కాస్త మగ్గినా ఇబ్బంది లేదు. ఈ చారు పోసాక ఇంకా బాగా మరిగి ఇంకా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇదిగోండి కాస్త మగ్గాయి, టెక్స్చర్ కనిపిస్తుంది కదా. ఉప్పు పసుపు వేసాం కాబట్టి కొంచెం మగ్గే ఉంటాయి. ఈ టైంలో కారం కూడా వేస్తున్నాను. కారం ఒక 1 స్పూను, ఇంకో స్పూన్ కూడా వేసాను. మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి, మా ఇంట్లో తినేదాన్ని బట్టి వేసాను అనమాట. ఇంకా వేసేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా, ఈ చారుని కూడా వేసుకొని వాటరు ఇంకొద్దిగా వేస్తాను. ఆ గిన్నె కడిగి ఇంకొద్దిగా వేస్తాను. ఎందుకంటే మనం చారుని బాగా మరిగిస్తాం కాబట్టి కాస్త తగ్గుతాయి. వాటర్ వేస్తే ఇంకా కరెక్ట్గా మన సాంబార్ టెక్స్చరు సరిపోతుందన్నమాట. చూడండి ఎలా మరుగుతుందో, బాగుంది కదా. కూరగాయలు కూడా బాగా కుక్ అవుతున్నాయి. ఈ టైంలో, మరిగే టైంలో నేను ఎంటీఆర్ సాంబార్ మసాలా కొనుక్కున్నాను. అది ఒక ఉంటే వేసుకోండి, లేకపోయినా ఇబ్బంది లేదు. ఒక ముప్పావు స్పూన్ వేసాను, ఎక్కువగా అవసరం లేదు. మళ్ళీ ఆ ఫ్లేవర్ ఎక్కువైపోయినా తినలేం కదా. ఏ ఏ కర్రీకి ఎంత మసాలా ఏం వేయాలో మీకు తెలుస్తూనే ఉంటుంది వంట చేస్తూ ఉంటే. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే బాగా ఒక 10 to 15 minutes మరిగించుకోండి. అప్పుడు సాంబార్ టెక్స్చర్ కానీ వెజిటేబుల్స్ కానీ బాగా ఈవెన్గా కుక్ అవుతాయి అన్నమాట. సూపర్గా ఉంటుంది సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.